రోలుగుంటసూరి సినిమా యూనిట్ సభ్యులందరూ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. మొత్తం అందరూ థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా అంటే మా అమ్మగారి దగ్గర నుండి వచ్చింది. మా అమ్మకు సినిమా అంటే చాలా చాలా ఇష్టం. మా అమ్మగారి మాట నిలబెట్టాలని మేమందరం కలిసి రాత్రి పగలు కష్టపడి సినిమా నిర్మించాం. దీనికి మొత్తం బాధ్యత డైరెక్టర్ అనిల్ కుమార్ వల్ల నాగార్జున పల్లను హీరో చేశాం. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్టిస్ట్ అందరూ మాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ సినిమా బాగా ఆడాలని థియేటర్లోకి పంపిస్తున్నాం. ప్రేక్షక దేవుళ్ళు ఈ సినిమాను మరింతగా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా అక్క అనుపమ యాదవ్ గారికి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మేమందరం బాగుండాలని, మా సబ్బవరం ప్రాంత వాస్తవ్యులందరూ ఇంకా బాగా అభివృద్ధి చెందాలని అక్క ఎంతో ఆశతో మీడియాని మా ముందుకు తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచారు. అలాగే రేంజెస్ అకాడమీ మేనేజ్మెంట్ సత్యనారాయణ గారికి, సూర్యప్రకాష్ గారికి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా టీం రోలుగుంటసూరి సినిమా టీం అందరినీ ఆహ్వానించి మన ప్రాంత వ్యక్తులుగా మన అందరం డెవలప్ అవ్వాలి. మరి మా ఇన్స్టిట్యూట్లోనే మీ యొక్క మాటను తెలియజేయండి, మేము కూడా అందరికీ తెలియజేస్తాం అని మమ్మల్ని పిలవడం జరిగింది. చాలా thanks sir, చాలా చాలా thanks అండి. అలాగే మా నాగార్జున హీరో అకాడమీలోనే కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ తర్వాత అలా దినదిన అభివృద్ధి అయ్యి ఒక మళ్ళీ ఆయనే కోచ్ అయ్యారు. చాలా సంతోషం, ఎందుకంటే ఆయన మా తమ్ముడు కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అలాగే మా ప్రాంతం ప్రజలు కూడా చాలా ఆనందపడుతున్నారు. సో ఇప్పుడు రోలుగుంట సినిమా రేపు వచ్చే 14, ఈ నెల 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. మొత్తం అందరూ వెళ్ళి చూడాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అక్క.
యాజ్ ఏ అన్నయ్యగా ఈ సినిమా ఎలా కాబోతుంది చెప్పాలి తమ్ముడి కోసం.
సినిమా అంటే మా అమ్మగారు నుంచి వచ్చింది. మా అమ్మగారికి సినిమా చాలా చాలా ఇష్టం. అందువల్ల మా అమ్మగారి మాట నిలబెట్టాలని ఈ సినిమా అందరం కలిసి తీసాం. మీ ఐదుగురు అన్నదమ్ములమే, ఐదుగురం కలిపి కష్టపడ్డాం, రాత్రి పగల శ్రమించాం. అలాగే డైరెక్టర్ మా రెండో తమ్ముడు అనిల్ కుమార్ పల్లా, ఆయన మొత్తం బాధ్యత వహించారు. సో తర్వాత నాగార్జున పల్లాని హీరోయిన్ చేసాం. మొత్తం త్రూఅవుట్ బ్యాక్గ్రౌండ్ అంతా నేనే చూసుకున్నాను పెద్ద అన్నయ్యగా. సో ప్రొడక్షన్ ఇంకో అన్నయ్య చూసుకున్నారు. అలాగే ఐదుగురం కూడా కష్టపడి పనిచేసాం. సో సినిమా మా అందరికీ మొత్తం ప్రాంత ఉత్తరాంధ్ర కానీ అటు హైదరాబాద్ కానీ ఆర్టిస్టులు అందరూ మనం సపోర్ట్ చేశారు. వాళ్ళకు కూడా మేము బూస్ట్ ఇచ్చాం, వాళ్ళు మాకు బూస్ట్ ఇచ్చారు. చాలా ఆనందం.
సో ఈ సినిమా బాగా ఆడాలి, అందరూ ఆదరించేలా కష్టపడి తీసాం. మరి అది ఇంకా జనాలకి మేము పంపిస్తున్నాం. సో ఆల్ టీమ్ అందరికీ నా thanks, అలాగే స్టూడెంట్స్ అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్. ఓకే,
ఇంకా ఇంకోటి, ఒక పల్లా వాళ్ళు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఒక పల్లా వాళ్ళు ఓన్లీ సినిమా బ్యాక్గ్రౌండ్.
అంటే మా అన్నగారు పల్లా శ్రీనివాస్ గారు చిన్నప్పటి నుంచి ఆయన నాన్నగారు ఎమ్మెల్యే, ఫ్యామిలీ అంతా రాజకీయం కాబట్టి సో ఆయన ఎమ్మెల్యే అయ్యారు. మా నాన్న అమ్మ కల్టివేషన్, మా ఒకటే నేర్పారు, మంచిగా బతకాలి, అందరిలో ఉండాలి, కలిసిమెలిసిపోవాలి. అది ఒక అందుకే ఎక్కడికి వెళ్ళా మేము చాలా మా బిహేవియర్ చాలా చాలా అందంగా ఉంటుంది, చాలా లవ్లీగా ఉంటుంది. ఎక్కడికి వెళ్తే అదే మా ఫ్యామిలీ. ఇంకా don't worry, be happy. So మేము ఇండస్ట్రీ మా అమ్మగారు చెప్పడం ద్వారా ఇండస్ట్రీని ఏలాలని నేను అనుకుంటాను.
అదే.
సో పెద్ద అబ్బాయిగా నేను డెఫినెట్గా సాధిస్తానని ఒక నమ్మకం అయితే నాకు 100% ఉంది.
అంటే మీరు మొత్తం హోల్ పల్లా బ్యాచ్ అంతా సినీ ఫీల్డ్లో ఉంది.
జస్ట్ మా ఐదురందములు కూడా నెక్స్ట్ ఇండస్ట్రీ దూళ్ళు రేగేలా కష్టపడుతున్నాం.
అంటే బీయింగ్ యాజ్ ఏ నాగార్జున అన్న పల్లా రజనీ కళ్యాణ్, సో ఈ సినిమాకి మీ యొక్క సహసహకార్యాలు ఎలా ఉండిపోతుంది, అంటే సినిమా ఎలా కాబోతుంది?
సో తమ్ముడు అనిల్ కుమార్ పల్లా చాలా చాలా మంచి డిఫరెంట్ యాంగిల్, పల్లెటూరు పల్లె విలేజ్ని ఎలా తీసుకొచ్చి అక్కడ మనోభావాలు, తర్వాత ఒక మనిషి యొక్క ప్రభావం, తర్వాత లేడీస్ యొక్క ఆ యొక్క గుణ ఆచరణ, సో హీరోయిజం ఎలా ఉండాలి, తర్వాత ఒక పెద్ద వ్యక్తి ఎలా ఉంటే ఈ ఊరు నా చేతుల్లో ఉంటుందని ఒక బిహేవియర్తో అదంతా ఒక ప్రణాళిక వేశారు. సో అందులో హీరోకి మంచి రోల్ అది. ఎందుకంటే ఈ సినిమాతో చాలా చాలా ఆడియన్ మంచి ఫ్యాన్ అవుతారు ఈయన, ఎందుకంటే ఆ కంటెంట్ అలాంటిది. సో తమ్ముడు కాబట్టి దాన్ని బాగా హైలైట్ చేసాం మేము. క్యారెక్టర్లన్నీ సూపర్ సూపర్ నేచురల్గా వచ్చింది సినిమా అంతా. సో అందుకే మా ప్రాంత వాస్తవ్యులందరూ మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే మా ముందు మా బిహేవియర్ తెలుసు.
సో మొత్తం సినిమా యూనిట్కి మీరు ఏం చెప్తారు? సినిమా కెమెరామెన్ దగ్గర నుంచి, ఆ మేకప్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి, సైడ్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి, ప్యాడింగ్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి.
సో అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్. ఎందుకంటే ప్యాషన్ మా అమ్మగారి నుంచి నా నుంచి అలా అందరూ ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కరికి వెళ్తుంది. అలాగా అందరూ అది గుర్తించి మాకు ఈ రోలుగుంట సినిమాని చాలా చాలా బాగా చేశారు. అది ఆర్టిస్ట్ అయితేనే, టెక్నీషియన్ అయితేనేమి కానీ అంత ప్రొడక్షన్ మొత్తం ఆల్ అందరూ కూడా మా ఫ్యామిలీ. సో ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ మా ఫ్యామిలీ, ఎందుకంటే మాకు నేర్చుకునేది ఒకటే, ఎక్కడ ఉంటే అదే మా ఇల్లు.
Thank you sir, thank you so much.